నమస్తే మిత్రులారా, ఇది మన సాలార్జంగ్ మ్యూజియంలోని బెల్ గంట కొట్టి చిన్న బుడ్డోడు వచ్చి గంట కొట్టి పోతాడు కదా, అది ప్రత్యేకంగా ఒక హాల్ ఉంటుంది మధ్యలో. ఆ హాల్లో ప్రతి గంటకి ఒంటి గంట అయితే ఒక గంట, 2 గంటలు అయితే 2 గంటలు, అట్లాగే 12 గంటలు అయితే 12 గంటలు కొట్టి వెళ్తారు చిన్న బుడ్డోడు వచ్చి. ఇది లండన్ నుంచి సాలార్జంగ్ అతను అక్కడికి లండన్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన వాచ్ ఇది. చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఇది. అందరూ ప్రతి గంటకి వచ్చి అక్కడ కూర్చుంటారు. గంటకంటే అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చి కూర్చుంటారు అక్కడ. అక్కడ నేను వెళ్ళినప్పుడు 3 o'clock అయింది, అందుకని అందరూ వచ్చి అక్కడ కూర్చున్నారు. అక్కడ జూమ్ చేసి చూపించినా కానీ ఎంతవరకు కనబడుతుందో అర్థం కావట్లేదండి, దగ్గరికి వెళ్ళనీయట్లేదు, అందువల్ల జూమ్ చేసి చూపిస్తాను. 3 అవుతుంది కాబట్టి 3 1 2 3 అని గంట కొట్టి పోతాడు బుడ్డోడు వచ్చి. అగో అందరూ క్లాప్స్ కొడుతున్నారు అయిపోయింది అని చెప్పేసి, ఆ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి రేబాక్క అనే ఒక శిల్పం. ఇది సాలార్జంగ్ 3 తను ఇటలీ పర్యటనలో భాగంగా 1887లో తీసుకొని వచ్చారంట ఈ విగ్రహాలన్నీ. వీటి ప్రత్యేకత ఏంటంటే విగ్రహం పైన ఒక పరదా వేసి దాని లోపల మనిషి ఉన్నట్టు చెక్కారు. అద్భుతంగా ఉంటుంది ఈ శిల్పాలు. అసలు ఈ మ్యూజియంలో ఇదే చాలా ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది గ్యాలరీ. చాలా బాగున్నాయి విగ్రహాలు. ఇది వాకింగ్ స్టిక్స్ గ్యాలరీ అండి. ఈ గ్యాలరీ వచ్చేసి అప్పుడు నిజాంలు వాడిన వాకింగ్ స్టిక్స్ ఇక్కడ ఒక గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఇవి మనిషికి ఫస్ట్ నుంచి ఒక సపోర్టుగా ఉండేది. గొర్రెల కాపరులకు, పశువుల కాపరులకు మన తాతలు వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు కదా. ఒక స్టిక్ ఉంటే ఒక 10 మందితో సమానం అని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఒక మనిషి పక్కల నైట్ టైము నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కానీ ఒక్కడున్నప్పుడు ఒక 10 మందితో సమానంగా చెప్పేవారు మా తాత అయితే. ఆ విధంగా స్టిక్స్ ఒకవేళ కర్రసాము వస్తే నిజంగానే 10 మందితో సమానంగా ఉంటుందండి. కర్రసాము అట్లా యూజ్ చేసేవారు. కానీ ఈ స్టిక్స్ రాను రాను అవి ఒక ఫ్యాషన్గా అప్పుడు నిజాములు వాడేవారు.
వీటి పైన కొన్ని కొన్ని డైమండ్స్ కానీ కొన్ని కొన్ని రాళ్ళు, మంచి మంచి డైమండ్స్ పొదిగిన స్టిక్స్ కూడా యూజ్ చేసేవారు వాళ్ళు నిజాంలు. వాళ్ళు బయటి దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాడే వాటిని తెచ్చి ఇక్కడ యూజ్ చేసేవాళ్ళు. అందువల్ల నిజాంలు వాడిన స్టిక్స్ అన్నీ ఒక గ్యాలరీనే ఏర్పాటు చేశారు. చూడండి, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని వాటిలో కత్తులు కూడా ఉంటాయి. ఈ స్టిక్స్ లోపల, ఈ పిడి లోపల కొన్ని కొన్ని స్టిక్స్లలో కత్తులు కూడా ఉన్నాయంట. ఆ కత్తులు చాలా షార్ప్గా ఉంటాయి. అక్కడ బోర్డు పైన రాసి పెట్టారు. కొన్ని కొన్ని ఏనుగు దంతాలతోటి, కొన్ని కొన్ని చేపల దంతాలతోటి కూడా చేశారంట. కొన్ని కొన్ని రత్నాలు, మణులు, మంచి మంచి రంగురాళ్ళు యూజ్ చేసి చేసిన స్టిక్స్ ఉన్నాయి ఇక్కడ. తర్వాత మనం ఆర్మ్స్ అండ్ ఆర్మర్ గ్యాలరీకి వెళ్తున్నాం. దీంట్లో వార్కు సంబంధించిన వెపన్స్ అవి ఉన్నాయి. ఈ విగ్రహం చాలా బాగుంది. అంటే అప్పుడు యుద్ధాలు జరిగినప్పుడు ఒక సైనికుడు ఈ విధంగా కవచం ధరించి వెళ్ళేవారు. ఆ విధంగా మొత్తం ఒక కవచాన్ని ఇక్కడ పెట్టారు. వాళ్ళు యూజ్ చేసిన విల్లంబులు మొత్తం ఇక్కడ ఉన్నాయండి. వాళ్ళ వెపన్స్, యుద్ధాల్లో వాడేటువంటి వెపన్స్ ఇక్కడ పెట్టారు అన్ని విల్లంబులు ఇవి. వన్ హ్యాండ్తో ఉంది, పెద్దది ఉంది, చిన్నది ఉంది. ఐరన్ స్టిక్స్ ఉన్నాయి దీంట్లో, ఐరన్ బాణాలు ఉన్నాయి, ఒక వుడ్ తోటి చేసినవి ఉన్నాయి. యుద్ధాల్లో వాడినప్పుడు సైనికులకు ఈ విధంగా ఒక బాడీకి కవచంగా ధరించి యుద్ధాలు చేసేవారు. చేతులకి, కాళ్ళకి అన్ని తొడుగులు వేసుకుని యుద్ధాలు చేసేవాళ్ళు. అప్పుడున్న జీవితం ఎంత భయంకరంగా ఉండేదో మనకు అర్థమవుతుంది ఇప్పుడు వీటిని చూస్తే. ఇది మన చరిత్ర ఒక్కొక్కటి ఏ విధంగా ఉండేదో వీటిని చూస్తే మనకు గుర్తొస్తుంటుందండి. ఈ కత్తులు అన్నీ 1200 శతాబ్దానికి చెందిన మరియు 1200 నుంచి 19వ శతాబ్దం వరకు వాడిన ఆయుధాలు ఇవి. డాకులు, బల్లెం డాకులు ఇవెల్లా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి 6 అడుగుల పైనే ఉంటుంది. ఈ డాకులు చాలా పెద్దగా షార్ప్గా ఉన్నాయి. అప్పుడు కొంతమంది భటులు ఇవి వాడేవారు. తర్వాత మనం ఇది మొఘల్ సామ్రాజ్యానికి చెందిన రాజులు వాడిన ఆయుధాలండి ఇవి. ఎలా ఉన్నాయి చూడండి. వీటిని చాలా జాగ్రత్తగా భద్రపరిచారు ఈ మ్యూజియంలో. అన్నీ కూడా చాలా షార్ప్గా ఇప్పటికి కూడా వాడితే కూడా ఏమీ కానట్లుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి. మనం చావా మూవీలో ఎక్కువ చూసింటాం ఇలాంటివి. చావాలో మన ఛత్రపతి సంభాజీ మహారాజు వాడిన ఆయుధాలు కూడా ఈ విధంగానే మనం ఉంటాయి. ఆ విధంగా ఏ విధంగా ఎన్ని రకాల ఆయుధాలు వాడిండ్రో మనకు అర్థమవుతుంది. అందువల్ల ఇవి ఒక్కొక్క కత్తి కనీసం 10 కేజీల వరకు ఉంటుంది. దానిపైన ఏదో లిపి కూడా ఉందండి. ఆ లిపి మనకు అర్థం కాదు. ఏదో రాతలు రాశారు. ఇవి ఎక్కడి నుంచి పర్షియా, టర్కీ, ఇతర దేశాల నుంచి తీసుకుని వచ్చారంట. ఉన్నవన్నీ వేరే వేరే దేశాలు ఉన్నాయి. ఇది ఔరంగజేబు కత్తి. ఔరంగజేబు వాడిన కత్తి ఇది. ఔరంగజేబును చూడకున్న కత్తిని చూడండి ఏ విధంగా ఉంది. అతను వాడిన అది ఎంతమందిని పొట్టన పెట్టుకున్నదో ఆ కత్తి. ఇలా దీన్ని చూస్తే మనం చరిత్ర పుటల్లోకి మనకు తెలియకుండానే మన మైండ్ అక్కడికి వెళ్తుంది. ఇలా అన్ని రకాల ఆయుధాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఇవి గొడ్డళ్ళు, హ్యాండ్తో పట్టుకుని యుద్ధాలు చేసేవాళ్ళేమో. ఎన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి చూడండి. చిన్న చిన్న కత్తులు ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు మనం సినిమాలలో కూడా చూడలేని ఆయుధాలు ఇక్కడ ఉన్నాయి. టూ సైడ్స్ షార్ప్నెస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. చాలా మనం ఇప్పుడు కొన్ని కొన్ని ఓల్డ్ సినిమాలలో చూసేవాళ్ళం. ఈ విధంగా ఈ ఆయుధాలు ఉపయోగించి వాళ్ళు అప్పుడున్న యుద్ధాలు చేసేవారు. ఎంత భయంకరంగా ఉన్నాయి చూడ ఆయుధాలు. బాహుబలి మూవీలో కూడా చూడలేదు ఇలాంటి ఆయుధాలు ఇక్కడ ఉన్నాయి. మనం ఇవి చూసి మనం అప్పుడు ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉండేటివో అర్థం చేసుకోవచ్చు.
ఇవి గన్స్. ఇవి గన్స్. ఈ గన్స్ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. గన్స్ అసలు వామ్మో, ఎవరు కూడా మనం ఏ సినిమాలో, ఏ హాలీవుడ్ బాలీవుడ్ సినిమాలో కూడా చూడలేని వెపన్స్ ఇక్కడ ఉన్నాయి. అసలు చూస్తే కొన్ని కొన్ని అవి గన్ను లాగానే కనబడట్లేదు. ఎంత చిన్న గన్నులు, ఎంత చిన్న పిస్టల్స్ ఇవి, చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ విధంగా అప్పుడు ఉన్న సాంకేతికత ఏ విధంగా ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి పిస్టల్స్, హ్యాండ్తో మోసుకుపోతాయి పట్టుకుంటే, ఆ విధంగా ఉన్నాయి. తర్వాత ఇది ఆర్ట్ గ్యాలరీ అండి. ఈ ఆర్ట్ గ్యాలరీలో చాలా వరకు అన్ని పెయింటింగ్స్ ఉన్నాయి. చాలా చిన్న చిన్న ఫొటోస్, చాలా పెయింటింగ్స్ అద్భుతంగా ఉన్నాయి. అప్పుడు ఏ ఫోటో కెమెరాస్ ఏవి లేకపోయినా ఎంత అద్భుతంగా వాళ్ళు కళాఖండాలను తయారు చేసిండ్రో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ గ్యాలరీ వచ్చేసి అప్పుడు నిజాంలు వాడిన పల్లకీలు ఉన్నాయండి దీంట్లో. నిజాంలే కాదు, అప్పుడు ఉన్న రాజులు, అంతకన్నా ముందు 16వ శతాబ్దానికి 17వ శతాబ్దానికి చెందిన రాజులు వాడిన పల్లకీలు ఇక్కడ ఉన్నాయి. అన్ని రకాల పల్లకీలు ఇక్కడ భద్రపరిచారు. ఒక్కరు కూర్చునేటి, ఇద్దరు, ముగ్గురు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవి వాళ్ళు వాడిన ఫర్నిచర్, ఇది నిజాం వాడిన ఫర్నిచర్ అండి. ఇది టేబుల్, డైనింగ్ టేబుల్ చాలా అందంగా ఉంది. ఇది చాలా బాగుంది.
ఈ గ్యాలరీ వచ్చేసి వాళ్ళు కిచెన్లో వాడిన వస్తువులు ఉన్నాయండి. దీంట్లో ఎక్కువగా కూజాలు ఉన్నాయి. దీంట్లో ఎక్కువగా వాళ్ళు పానీయాలు దీంట్లో తీసుకునే వాళ్ళు. ఎక్కువ కాపర్తో చేసినవి ఉన్నాయి చూడండి. ఇత్తడి, రాగి వస్తువులు వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. అంటే హెల్తీగా, అందుకే అంత హెల్తీగా ఉండేవాళ్ళేమో. మనం ఇప్పుడు అల్యూమినియం, స్టీల్ తప్ప ఏది యూజ్ చేయట్లేదు. అప్పుడు వాళ్ళు అన్నీ ఎక్కువగా రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు యూజ్ చేశారు అన్నీ కూడా. ఇక్కడ అన్ని సైనికుల దుస్తులు, వాళ్లకు యుద్ధాల్లో పాల్గొంటే ఇచ్చే రివార్డులు కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు వేసుకునే దుస్తులు ఏ విధంగా ఉండేవో ఇక్కడ మన విగ్రహాల ద్వారా వాళ్ళు మనకు గ్యాలరీలో పెట్టారు. ఇక్కడ ఇది సిగార్స్ ఉన్నాయి కొన్ని. నిజాం వాళ్ళు యూజ్ చేసిన సిగార్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ వెళ్ళినప్పుడల్లా వేరే దేశాలకు వెళ్తే వెళ్ళినప్పుడల్లా ఒకటి తీసుకెళ్ళేవాడంట నిజాము. ఇది నిజాము చిన్న ఉన్నప్పుడు ఫోటో. వాళ్ళు వాడిన గ్లాసులు అవన్నీ కప్స్ ఇక్కడ పెట్టేశారు. ఈ గ్యాలరీ సపరేట్గా పెట్టారు. ఇక్కడ ప్లేట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి బుక్స్, వాళ్ళు వాడిన అప్పుడు ఉపయోగించిన బుక్స్ ఇక్కడ ఉన్నాయండి. అన్ని దస్తావేజులు కూడా ఉన్నాయి కొన్ని. వాళ్ళు వాడిన రాళ్ళు, పొదిగిన రింగులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదేదో అవార్డు కాపీ లాగుంది, భద్రపరిచారు అన్ని రంగురాళ్ళు.
చాలా భద్రంగా భద్రపరిచారు ఇక్కడ. 19, 18 సెంచరీ బుక్స్ ఇలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఇది నిజాం వాడిన క్లాక్ అంటండి. ఇది సిల్వర్తో చేసింది. అతను అప్పుడు వాడారు, ఇంగ్లాండ్ నుంచి తెచ్చారంట. సిల్వర్ క్లాక్ ఇది. అక్కడ భూతద్దం ఉంది ఒకటి, దాంట్లో నుంచి తెలుస్తుంది. ఇది వాళ్ళు వాడిన ఫర్నిచర్ అన్ని ఇక్కడ ఉందండి గ్యాలరీలో. ఇది నిజాం వాడిన అన్ని మ్యాట్స్ అండి. ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఇంట్లో వేసుకునే మ్యాట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. రాజమహల్లో వేసే మ్యాట్స్ అన్నీ ఇక్కడ భద్రంగా భద్రపరిచారు. చాలా పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్క మ్యాటు 20 అడుగుల వరకు ఉన్నాయండి. అన్ని మ్యాట్స్ గ్యాలరీది. ఇవి టికెట్స్ అండి. 50 rupees per head. కెమెరాకు కూడా సపరేట్ టికెట్ తీసుకోవాలి. ఇది నిజాం వాడిన బస్సు. ఇక్కడే క్లాక్ రూమ్ ఉంటుంది. దీంట్లో ఫోన్లు, మన వస్తువులు ఇక్కడ పెట్టుకొని వెళ్ళొచ్చండి.